ఈ మైక్కి వచ్చేసి స్పాంజ్ అయితే ఉండింది. ఆ స్పాంజ్ ఎక్కడ పడిపోయిందో ఏం తెలియదు, వాయిస్ కానీ ఒకలాగా వినిపించవచ్చు. సో నేను ఇక్కడ ఎక్కడైనా పోయేసి నెట్వర్క్ ఉన్న చోట వెళ్ళేసిన తర్వాత స్పాంజ్ లాగా ఏదైనా అరేంజ్ చేస్తాను. ఇప్పుడైతే చూడొచ్చు, మనం అడవి పైన ఉన్నాము. సో కింద మనకి ఊరైతే కనిపిస్తూ ఉంది. ఈ స్పాంజ్ లేకపోతే మీకు సరిగా వినిపించదు అనుకుంటా, నాయిస్ అయితే ఎక్కువగా రావచ్చు అనుకుంటున్నా. నెట్వర్క్ అయితే రాలేదు ఇంకా. నెట్వర్క్ వస్తే ఎంత పైకి అయితే ఎక్కామో అంత కిందికి అయితే ఇప్పుడు దిగుతున్నాము. కానీ ఒకటి, మనం దిగేటప్పుడు వచ్చేసి చాలా స్లోగా అయితే దిగాలి, ఎందుకంటే ఎక్కుతా కూడా వెహికల్స్ అయితే వస్తూ ఉంటుంది, మనం కంట్రోల్ అయితే చేయలేము లెక్క. సో అదన్నమాట మెయిన్. ఎప్పుడు కానీ దిగేటప్పుడు స్లోగానే దిగాలి టర్నింగ్స్లో మెయిన్, మనకి తెలియదు. సో ఫుల్ షార్ట్ టర్న్ ఉంటుంది అన్నమాట ఇది. సో డేంజర్, ఒకవేళ స్పీడ్గా ఉన్నా కానీ పల్టీ కొట్టేస్తాము, అది ఒకటి. సో కేర్ఫుల్గా డ్రైవ్ అయితే చేయాలి మెయిన్, సేఫ్టీ యూజ్ చేయాలి మెయిన్. ఫైనల్గా నెట్వర్క్ అయితే వచ్చేసింది, అది ఒక సంతోషము. ఆ మైక్కి స్పాంజ్ అయితే రెడీ చేయాలి ఇప్పుడు. సో ఎక్కడైనా స్టే చేసి మైక్కి స్పాంజ్ అయితే పెడతాను, లేకపోతే వాయిస్ అనేది ఖరాబ్గా వస్తుంది అండ్ నాయిస్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో మీకు కానీ క్లారిటీగా ఉండదు వినడానికి. ఇంత దగ్గర నుంచి విండ్ మిల్స్ చూడడం ఇదే మొదటిసారి. అంతకుముందు అంతా కూడా చూసినా కానీ చాలా దూరంగా అయితే చూస్తూ ఉన్నా. సో ఫస్ట్ టైము ఇంత దగ్గరగా రన్నింగ్లో ఉన్న విండ్ మిల్స్ చూడడము ఇదే మొదటిసారి. ఎక్సలెంట్గా ఉండదు. ఇంకా ఈ రైడ్లో ఏమేమి చూడబోతానో, ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయబోతానో తెలియదు, కానీ ప్రస్తుతం బాగానే ఉంది. చూడండి, ఇదే wind mills. Wow wow wow, చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉందిరా. మొత్తం ఘాట్ సెక్షనే, మొత్తం పచ్చగా బాగుంది, సూపర్ క్లైమేట్. ఈ రోడ్డు ఇంకా 43 కిలోమీటర్ అయితే ఉండదంట. సో ఇదే గాలి, విపరీతమైన గాలి, ఫుల్ టాప్ ప్లేస్లో ఉండేది. అది చూడండి, లెఫ్ట్ సైడ్ ఫుల్ విండ్ మిల్సే ఉండదు మొత్తం.
ఈ అడవుల్ని ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం అనే ఉన్నది. కనీసం ఒక 4 ఎక్కుంటాను, 4 దిగి ఉంటాను ఇప్పటి వరకు. సో చూడొచ్చు లెఫ్ట్ సైడ్ ఎక్సలెంట్గా ఉండదు. సో మధ్యాహ్నం వరకు స్పీడ్గా అయితే వచ్చినాను, కానీ మధ్యాహ్నం నుంచే ఎక్కువగా ఫుల్ స్లో అయిపోయింది. ఇప్పటి వరకు 150 కిలోమీటర్లు, సారీ 250 కిలోమీటర్లు మాత్రమే వచ్చినాను. ఈ ఘాట్ సెక్షన్లో ఎక్కువ స్పీడ్ కానీ పోవటం లేదు, చాలా తక్కువ స్పీడే మెయింటైన్ చేస్తుండేది. సో ఎందుకంటే చూడండి, కొంచెం స్పీడ్ ఎక్కించినామనుకో ఇంత టర్నింగ్ ఉంటుంది, full short turn. Full speed వచ్చినా మనం జంప్ అయిపోతాం, అదొకటి. సో ఒకటి ఎక్కడైందా, సో ఇంకొకటి ఎదురు చూస్తున్నది. మన ఛానల్లో వచ్చేసి ఇలా అడ్వెంచర్ రోడ్లే ఎక్కువగా తిరిగినాను అన్నమాట నేను. సో మీరంతా కూడా ఒకసారి ఆ వీడియోస్ని కూడా ఒకసారి చూసేయండి. చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇచ్చేయండి, ఎందుకంటే కొంచెం నాకు బూస్టప్గా ఉంటుంది. సో ఇంకా మరిన్ని వీడియోస్, ఇంకా మరిన్ని ఛాలెంజెస్ చేయాలని మీరందరూ కోరుకోండి. ఈ పూనా హైవే వచ్చేసి ఫ్లైఓవర్ అయితే రెడీ చేస్తున్నారు. అటు సైడ్ రైట్ సైడ్ మనకి రోడ్డు ఫుల్ ట్రాఫిక్గా ఉంది. ఇప్పటి వరకు మనము ఒక 300 కిలోమీటర్ అయితే వచ్చినామన్నమాట. ఇలాంటి ట్రాఫిక్లో వచ్చేసి మనకి బైక్ ఉంటే ఒక అడ్వాంటేజ్ ఏమంటే సందు బుందులో అయితే వెళ్ళిపోవచ్చు, చిన్న సందు దొరికితే ఇలా, లేకపోతే ట్రాఫిక్లోనే ఇరుక్కోవాలి, అదనమాట. ఇదంతా ఎస్కేప్ అయితే మనం చేసినాము. వీడేంది పోవడం మనల్ని పోనీవుడు, సైడ్ ఉండరా నైనా. అల్లల్ల అల్లల్ల అమ్మ అరే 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 ఫుల్ రాళ్ళే ఉంది. అమ్మయ్య వచ్చామండి. ముందర ఒక టోల్ గేట్, ఇది నాకు వచ్చేసి సెకండ్ టోల్ గేట్ ఈ రైడ్లో. పదరా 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 పదరా, సందు దొరికితే చాలు, ఇది ఒక అడ్వాంటేజ్. అలా అలా బైక్కి కారుకి ఇది వ్యత్యాసం. వచ్చింది వచ్చింది.
Second toll gate crossing, Taswade toll plaza. ఎంత ట్రాఫిక్ చూడండి రైట్ సైడ్ కానీ. ఈ ట్రాఫిక్ అంతా ఎప్పుడు అందుకే ఎక్కువ నార్మల్ యాల్టికంతా ఒక 400-500 వచ్చేసేవండి. సో ఇంకా 300లో ఉన్నానంటే ఫుల్ ఘాట్ రోడ్డు ప్లస్ ఈ పూనా బాంబే హైవే వచ్చేసి ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. రోడ్డే జాతిగా వేయలేదు, అప్పుడే ఈ టోల్ ఛార్జెస్ ఏంటో. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 6 గంటలు అయితే అవుతా ఉంది. సో 306 కిలోమీటర్లు అయితే వచ్చినాము. సో ఇంకా 8-9 వరకు అయితే మన రైడ్ అయితే ప్లానింగ్. ఆ తర్వాత వీడియోస్ అయితే ఎడిటింగ్ కూడా చేయాలి. ఇప్పుడు మనం వచ్చేసి సతారాకు అయితే వచ్చేసినాము. ఇంకా ముంబై పూనా స్ట్రైట్, కానీ మనం వచ్చేసి లోనాండా అయితే వెళ్తూ ఉన్నాము. సో పూనా కూడా కాదు. సో అక్కడ నుంచి మనము రైట్ అయితే తీసుకోవాలి, ఒక టర్న్ అయితే వస్తుంది. సో అదన్నమాట. చూద్దాం మనము ఎంత దూరం పోగలము. ఇప్పటి వరకే 350 కిలోమీటర్ అయితే అయింది. సో ఫైనలీ ఓపిక ఉన్నంత వరకు డ్రైవ్ అయితే చేస్తాను, తర్వాత డ్రైవింగ్ అయితే స్టాప్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 7 o'clock అయితే అవుతూ ఉంది. సో ఇక్కడ నుంచి మనకి పూనా డైరెక్ట్ వెళ్ళాలంటే 109 కిలోమీటర్ అయితే ఉండదు. సో మనం పూనా అయితే వెళ్ళటం లేదు, లోనాండా అయితే వెళ్తూ ఉన్నాము. చూద్దాం. ఇంకా నేను కరెక్ట్గా 8-8:30 వరకు అయితే నేను రైడింగ్ అయితే చేస్తాను. ఆ తర్వాత ఎక్కడన్నా స్టే అయితే చూస్తాము. స్టే అయితే మోస్ట్లీ టెంట్ అయితే నేనైతే యూజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇది బడ్జెట్ రైడ్ కాబట్టి నేను వచ్చేసి ఇలా అయితే వెళ్తున్నాను అన్నమాట. సో చూద్దాము ఏం జరుగుతుందో. సెకండ్ టైం పెట్రోల్ ఇంకా 2 పాయింట్లు అయితే ఉండదు. సో ఎమర్జెన్సీకి ఫుల్ పట్టు పెట్టుకుందాం అనేసి. మరి జీపే కామ్ కడతానా? జీపే కామ్ కడతానా? ఓకే, ఫుల్ కడతానా? ఫుల్ 104 litre. 6:30 6:31 అయితే అయింది మనకి ఇక్కడ పెట్రోల్ ఫుల్ ట్యాంక్. ఇది సెకండ్ టైము.
టైం వచ్చేసి 7:30 టైం అయితే అయింది. సో ఇంకా మటన్ బిర్యానీ అయితే చెప్పాను అన్నమాట. సో దాన్ని తినేసి అయితే మనం స్టేకి అయితే వెళ్ళిపోతాం. చూడవచ్చు, షేర్వా చపాతి అండ్ మటన్ బిర్యానీ.
Reporter
Report YouTube pay.
रोका रही चांगले चांगले आपण काय
డే 1 అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను వచ్చేసి ఇప్పుడు వీడియో అయితే ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. డే బై డే వీడియో అనేది ఉంటుంది అన్నమాట. సో నేను కానీ ప్రయత్నిస్తూ ఉన్నాను దానికోసము. సో టెంట్ అయితే రెడీ, కొంచెం వీడియో అయితే ఎడిటింగ్ ఉంది. సో దాన్ని అయితే చేసేసి ఆ తర్వాత పడుకునేస్తాను. Day 1 complete. Bye bye, good night friends.